Hello hi అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. ఈరోజు మీకు పుతిన్ గారి యొక్క రాక గురించి, అతను ఇండియాకి ఎందుకు వస్తున్నాడో దాని గురించి పూర్తి వివరణ ఇవ్వడానికి వచ్చేసారండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే ఇక్కడ పుతిన్ గారు ఇండియాకి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో వస్తారంట. అయితే అతను ఎందుకు వస్తున్నాడు, ఈ రాకకు ముఖ్య ఉద్దేశం ఏంటి, దీని గురించి మాట్లాడుకుందామండి. అయితే పుతిన్ గారు ఇండియాకి రావడం ఇది ఫస్ట్ టైం కాదు, దాదాపు లెవెంత్ టైం అనుకుంటా. ఎందుకంటే నైన్ టైమ్స్ టెన్ టైమ్స్ వచ్చారు ఆయన. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన వచ్చినప్పుడు మన ఇండియాలో పెట్రోల్ రేట్లు అయితే చాలా గట్టిగా తగ్గినాయి. గట్టిగా అంటే గట్టిగా కాదు, ఒక ఫైవ్ రూపీస్ అయితే తగ్గినాయి, నాకు బాగా గుర్తుంది. అలాగే మరి ఈసారి వచ్చినప్పుడు ఆయన ఏ నిర్ణయాలు తీసుకుంటారో సదస్సులో, దానివల్ల మన ఇండియాకి ఏమైనా లాభం చేకూరుస్తుందా, దాని గురించి మాట్లాడుకుందామండి. అయితే ఆయన వస్తున్నప్పుడు ఆయన సెక్యూరిటీ పరంగా భద్రతా ఏర్పాట్లు అయితే ఆయన చేసుకున్నారు. ఆయన భద్రతే వచ్చి ఇండియాలో సెక్యూరిటీ అంతా చూసుకుంటుందంట. అలాగే ఆయన కారు వస్తుంది, ఆయన మొబైల్ టీం వస్తుంది, అలాగే ఆయన ఫుడ్ కూడా వస్తుంది. దీనికన్నా దారుణం ఏంటంటే అతని బాత్రూమ్ కూడా వస్తుంది అనేసి చాలామంది సోషల్ యాక్టివిటీస్లో అయితే మాత్రం కొంచెం ట్రోల్ చేస్తున్నారు. అయితే మొబైల్ బాత్రూమ్ ఎందుకు వస్తుంది అనేసి చాలామంది కొన్ని క్వశ్చన్స్ అయితే కామెంట్ రూపంలో అడుగుతున్నారు. దానికి వివరణ ఇవ్వాలండి. ఎందుకంటే అతను సెవెంటీ ఫోర్ నుంచి ఎయిటీ ఫోర్ మధ్యలో ఉన్నాడు ఆయన వయసు. అతను వయసు రీత్యా అతను హెల్తీగా ఉన్నాడు అన్హెల్దీగా ఉన్నాడు అనేది అతని శత్రు దేశాలకు తెలియకుండా ఉండడానికి అతని యొక్క మల పదార్థాలు కూడా ఏవి కూడా బయటికి వెళ్ళకూడదు అనేసి వాళ్ళ అది టెస్టింగ్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో, అతని టెస్టింగ్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటికి వెళ్ళకూడదు అనేసి అతని మొబైల్ బాత్రూమ్ కూడా అతనే తెచ్చుకుంటున్నాడు అనేసి ఒక సమాచారం ఉంది. ఓకే, ఏదేమైనా కానీ అతను తెచ్చుకోవడంలో తప్పేం లేదు, అతని సెక్యూరిటీ అతనిది. అలాగే మన ఇండియా నుంచి ఎవరైనా సరే బయట దేశాలకు వెళ్ళినప్పుడు, అంటే మన పీఎం గారు కానీ రాష్ట్రపతి గారు కానీ బయటికి వెళ్ళినప్పుడు మన సెక్యూరిటీ మనం పాటిస్తూ ఉంటాం. దీంట్లో ఇదంతా పక్కన పెట్టేస్తే అతని రాకని మనం ఎందుకు స్వాగతించాలి? అతని రాకని మనమే కాదండి, ఈరోజు ఇండియాకి ప్రతిపక్షంగా ఉన్న రాహుల్ గాంధీ గారు కూడా స్వాగతిస్తున్నారు. బట్ ఆయన ఏమన్నారన్న తర్వాత చెప్తాను. అయితే అతని రాకని మనం ఎందుకు స్వాగతించాలంటే, మెయిన్గా మనకి అరబ్ కంట్రీస్ నుంచి కూడా ఆయిల్ ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. బట్ ఆయన మాత్రం మనతో ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగా చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. దీని మీద ట్రంప్ గారు కూడా వివేదించారు. చాలాసార్లు ట్రంప్ నువ్వు అక్కడ కొనుక్కో, నేను నేను అమ్ముతాను, నా దగ్గర కొనుక్కో అని ఇండియాకి వార్నింగ్లు కూడా ఇచ్చారు. బట్ ఏ రోజు కూడా మన ఇండియా దాన్ని మీరలేదు. మనం రష్యాతోనే డీల్స్ పెట్టుకుంటున్నాము, కొనుక్కుంటున్నాము. దీని మీద కూడా చాలామంది యాంటీ సోషలిస్టులు మాట్లాడుతూ, అదేంటి అమెరికా తగ్గిస్తా అన్నా కూడా రష్యా దగ్గర ఎందుకు కొంటున్నాం, ఏ మనం రష్యాతో ఏమైనా ఒప్పందాలు చేసేసుకున్నామా, అగ్రిమెంట్ల మీద ఏమైనా తప్పుడు సైన్లు పెట్టేశారని అడుగుతున్నారు. అటువంటిది ఏం లేదండి, మనకి ఎక్కడ తక్కువ వస్తే అక్కడ కొనుక్కుంటాం. అయినా సరే మన ఇండియాలో పెట్రోల్ రేట్లు ఎక్కువగా ఉన్నాయంటే అది మన ఇండియాలో ఉన్న దారిద్ర్య దిగువ సంబంధించిన ప్రాబ్లమ్స్ అయ్యాయి, మన ఆర్థిక ప్రాబ్లమ్స్ అయ్యాయి.
అవి పక్కన పెట్టేస్తే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వరకు రష్యా నుంచి కొన్న ఆయిల్ మాధ్యమం వల్ల మన ఇండియాలో సెవెన్ బిలియన్ డాలర్స్ వరకు మనం ఆదా చేయగలిగాం. అలాగే రేపు జరిగే సదస్సులో కూడా ఆయనతో మనం ముఖ్యంగా ఏం మాట్లాడతారు మన ప్రధాని గారు అంటే, నాకు అనిపించింది ఏంటంటే S four hundred missile deliveries ఉన్నాయి. ఆ మిషల్స్ అన్నీ కూడా మనకే మ్యానుఫ్యాక్చరింగ్ ఇచ్చారు. అవి మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి చిన్న చిన్న దేశాలకు అమ్ముతాం, బ్రెజిల్కి లేకపోతే సింగపూర్ కొన్ని కొన్ని దేశాలకు అమ్ముతున్నాం మనం. అలాగే ఎస్ ఫిఫ్టీ సెవెన్ అనే యుద్ధ విమానాలు ఉన్నాయి. ఆ ఎస్ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలు ఏమన్నా కొంచెం తగ్గించి అమ్ముతారా, లేకపోతే దాని మీద ఏమైనా కొంచెం సడలింపులు ఉంటాయో చూద్దాం. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ ఆయిల్స్ కొనేటప్పుడు, రష్యా నుంచి మనం ఆయిల్స్ కొనేటప్పుడు ఈ రూపాయికి రూబుల్కి మధ్య కొంచెం వ్యత్యాసం ఉంది. అది ఏంటంటే ఎక్కువ పర్సెంట్ రూబల్లోనూ తక్కువ పర్సెంట్ రూపాయలోనూ కొనుగోలుదారీ విధానం జరుగుతుంది. దాన్ని ఏమైనా సడలింపు చేస్తారేమో అని నేను అనుకుంటున్నా ఈ సదస్సులో. అయితే ఇక్కడ ప్రతిపక్షంలో రాహుల్ గాంధీ గారు ఏదో విమర్శించారనేది ఉందో, అంటే రాహుల్ గాంధీ గారు కాదు కాంగ్రెస్ టీం విమర్శించింది, దాని గురించి మాట్లాడతానని చెప్పాను కదా. అదేమిటంటే ఇప్పుడు వరకు మనం రష్యా నుంచి చాలా వరకు దిగుమతి చేసుకుంటూ రష్యాకి మనం హెల్ప్ చేస్తున్నట్టే ఇంచుమించుగా. మనం ఏమి కొనుక్కుంటున్నాం అంటే రష్యా దగ్గర కొనుక్కోవచ్చు, వేరే కంట్రీల దగ్గర కొనుక్కోవచ్చు. బట్ రష్యాకి మనకున్న ఫ్రెండ్షిప్ మీద వాళ్ళు సుంకాలు తగ్గిస్తున్నారు, మనం కొనుక్కుంటున్నాం. అయితే మనం ఏదైనా అమ్మితే రష్యా ఇప్పుడు వరకు ఏది కొనుక్కోలేదు. అంటే మన వాణిజ్య సంపదని రష్యా దిగుమతి చేసుకోవట్లేదు. దీని మీద ఏమైనా మోడీ గారు మాట్లాడతారా అనేసి కొన్ని ప్రతిపక్షాలు అడుగుతున్నాయి, అలాగే సోషల్ మీడియాలో అడుగుతున్నారు. దీని మీద నువ్వు మోడీ గారు స్పందించి దయచేసి మన ఇండియాలో ఉన్న ఈ ఫార్మసీస్ కానీ, లేకపోతే ఈ బంగారం కానీ, లేకపోతే ఈ మనం పండించే పంటలు కానీ వీటిని రష్యాకి ఎక్కువ ఎగుమతి చేసే విధంగా ఏమైనా మాట్లాడి ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరుస్తారేమోనని నేను కోరుకుంటున్నాను. ఇది రష్యాకి మన ఇండియాకి మధ్య ఉన్న ద్వైపాక్షిక సంబంధ ఒప్పందాలు. ఆ తర్వాత ఈ కుడంవలంలో అణువిద్యుత్ కేంద్రం ఉంది, రష్యాదే అది. దాని మీద ఏమైనా డెవలప్మెంట్ చేస్తారేమో చూడాలి. ఇలా చెప్పుకుంటూ పోతే రష్యాకి మన ఇండియాకి చాలా నాళ్ళ నుంచి చాలా మంచి మంచి సంబంధాలు ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే మన ఇండియాకి చాలా లాభం చేకూరుస్తుంది. అలాగే రష్యాకి చైనా చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇప్పుడు మనకెంత ఆయిల్ అమ్ముతున్నారో ఈక్వల్గా చైనాకు కూడా అంతే అమ్ముతున్నారు, చైనాకి ఇంకా ఎక్కువ అమ్ముతున్నారు. ఈరోజు చైనా, రష్యా, ఇండియా కలిసి గనక కొంచెం బలోపేతం చేసుకుని మన వాణిజ్య సంపదను పెంచుకోగలిగితే ఖచ్చితంగా అమెరికాని మనం దెబ్బకొట్టినట్టే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అమెరికా మాత్రం మన ఇండియాకి ఎప్పుడూ కూడా హెల్పింగ్ సెంటర్ కాదండి, అది ఎప్పుడూ కూడా అన్హెల్దీ సెంటరే. ఈ పాయింట్ ఎందుకు అనవలసి వస్తుందంటే ఎప్పుడైనా వాళ్ళ అధ్యక్షులు మాట్లాడుతున్నారన్న విషయం మనం తీసుకుంటున్నాం, కానీ అమెరికా ఎప్పుడూ కూడా ఆంక్షలు విధిస్తూనే ఇండియాని కంట్రోల్ చేసి బతికేస్తుంది.
ఎక్కువ వాణిజ్య సంపద అంటే అమెరికా నుంచి వచ్చే ఎక్కువ ఈ ప్రొడక్ట్ వాల్యూస్ ఏదైతే ఉన్నాయో ఇండియాలోనే ఎక్కువ అమ్ముడుపోతాయి. అటువంటిది మన ఇండియాకి ఎంత బిజినెస్ చేసుకుని వెళ్తున్న అమెరికా మన ఇండియా మీద ఈరోజు కూడా హెచ్ వన్ బి వీసాలా కానీ లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా సుంకాలు వేస్తూ మనల్ని ఇబ్బంది పెడుతుంటే అది ఫ్రెండ్షిప్కి ఎలా అనుకోవాలి? చివరికి ట్రంప్ గారు గెలవడానికి కూడా మన మోడీ గారు వెళ్ళి ప్రచారం చేసి వచ్చాడు. అయినా సరే ఈ రోజుకి కూడా అమెరికాకి మన మీద ఒక ఫ్రెండ్షిప్ మీద ఉండే వాల్యూస్ లేవు అంటే ఖచ్చితంగా ఈరోజు అమెరికా అనేది కరెక్ట్ కాదనేసి నేనైతే అనుకుంటున్నాను. ప్రేక్షకులు, ఈ వీడియో చూసే ప్రేక్షకులు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయాలి. అలాగే ఇప్పుడు ఈ ముగ్గురు కలిసి ఖచ్చితంగా ఇండియన్ రూపాన్ని పెంచుతాకి ఏదైనా ఈ సదస్సులో పాల్గొని మాట్లాడతారేమో పుతిన్ గారు, మోడీ గారు అనేది నా యొక్క ప్రధాన డిమాండ్ అండి. నాది ఆ డిమాండ్ అని ఎందుకు వాడుతున్నానంటే ఖచ్చితంగా మన రూపాయి వాల్యూ పెరగాలి. ఈరోజు మన రూపాయి వాల్యూ చాలా ఇబ్బందికరంగా ఉంది. మనం ఎంత డెవలప్ అయినా ఈరోజు మొత్తం వరల్డ్లో ఫోర్త్ మెంబర్లో ఉన్నా కానీ ఆర్థిక పరంగా మన రూపాయి వాల్యూ ఇంకా పెరగలేదు. ఆ రూపాయి వాల్యూ పెరగాలంటే ఖచ్చితంగా పుతిన్ గారు రేపొద్దున సదస్సులో మా ఆయన యొక్క సుంకాలని మార్చుకుని రూపాయి వాల్యూని రూబుల్ వాల్యూకి ఈక్వల్ చేసే విధంగా అతని యొక్క ద్వైపాక్షిక సంబంధాన్ని మెరుగుపరిచే విధంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే నెక్స్ట్ మీటింగ్ అంటే పుతిన్ గారు మళ్ళీ వచ్చే మీటింగ్లో ఖచ్చితంగా చైనా అధ్యక్షుడు గారు, పుతిన్ గారు, మన మోడీ గారు కూర్చుని మన రూపాయి వాల్యూ పెంచాలని కోరుకుంటున్నానండి. ఇదండి ఈ వీడియో యొక్క సారాంశం, పుతిన్ గారు రాక వల్ల కలిగే ఇంపార్టెన్స్. అయితే ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి. దీని మీద ఉక్రెయిన్ అధ్యక్షుడు, ఉక్రెయిన్ గవర్నమెంట్ అయితే స్పందించింది. రష్యా నుంచి పుతిన్ గారు ఇండియాకు వస్తున్నారు కాబట్టి, రష్యా నుంచి ఇండియాకి పుతిన్ గారు వస్తున్నారు కాబట్టి పుతిన్ గారిని అరెస్ట్ చేయమనేసి ఉక్రెయిన్ అధ్యక్షుడు అయితే కోరారు. అలాగే ఉక్రెయిన్ గవర్నమెంట్ కోరుతూ మన ఇండియాకి లెటర్ రాసింది. ఇదేంట్రా పుతిన్ గారిని ఎలా అరెస్ట్ చేస్తారంటే, యాక్చువల్లీ ఉక్రెయిన్ గవర్నమెంట్ ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్ళి ఒక వాదోపవాదాల్లో గెలిచింది. అదేంటంటే పుతిన్ గారు అడ్డదారిలో వచ్చి యుద్ధం చేశారనేసి వాళ్ళ వాదోపవాదాలు దాంట్లో ఇంటర్నేషనల్ కోర్టులో అయితే మాత్రం పుతిన్ గారికి అయితే శిక్ష పడింది. పుతిన్ గారు ఏ దేశంలోకైనా బయటికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఆయన ఎక్కడైనా దొరికినా, లేకపోతే రష్యాలోనే ఆయన దొరికినా అతను అరెస్ట్ చేసి తీసుకురామని ఇంటర్నేషనల్ కోర్టు అయితే తీర్పిచ్చింది. ఆ కోర్టు తీర్పు ప్రకారంగా ఇండియాకు వస్తున్నాడు కదా, మీరు అరెస్ట్ చేయండి, మీకు మాకు ఫ్రెండ్షిప్ ఉంది కదా అనేసి ఉక్రెయిన్ గవర్నమెంట్ అయితే కోరింది. దాని మీద మన ఇండియన్ గవర్నమెంట్ విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు మాట్లాడుతూ, ఐసీఐలో మేము లేం కాబట్టి మేము రష్యా అధ్యక్షుడిని మేము అరెస్ట్ చేయం, అలాగే మాకు రష్యాకి మాకు ఇండియాకు ఉన్న తత్సంబంధాల ప్రకారంగా ఆయన మా ఇండియాకు వస్తున్నాడు, మేము ఆ యూనిట్లో లేం కాబట్టి మేము ఆ వారెంట్కి కానీ ఆ ఇంటర్నేషనల్ కోర్టుకి కానీ మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనేసి జయశంకర్ గారు అయితే తిప్పి లెటర్ రాసేసారు. అలాగే దీని మీద పెదవి విరుస్తూ అమెరికా అయితే కొంచెం తన మీడియాలో అయితే మాట్లాడింది. మరి చూద్దాం దీని మీద రేపొద్దున పుతిన్ గారి యొక్క ఈ సదస్సు మీద ఇతర దేశాలు ఏ విధంగా స్పందిస్తాయి, మన దేశానికి ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది అనేది మనం చూడాలి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ నాలో ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. అలాగే నేను కొత్త కొత్త వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుందని కోరుకుంటూ ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.